Hi friends, welcome to Raghu Raw Talks. Bigg Boss episode 1కి రివ్యూకి వచ్చాము. ఎపిసోడ్ 1లో పెద్దగా ఏం లేదండి, పెద్దగా గొడవలు అలా ఏం లేవు. ఏదో చిన్న మన హరీష్ గారికి ఇమ్ము గారికి ఒక చిన్న ఇష్యూ అయింది. ఏం లేదు, ఇమ్ము గారు హరీష్ గారిని గుండు అంకుల్ అన్నారనమాట. గుండు అంకుల్ ఎందుకన్నారు ఏంటి అని అది దాని గురించి కూడా మాట్లాడదాం క్లియర్గా, ఎవరు తప్పు ఎవరు తప్పు కాదు, ఎవరి డిస్కషన్ కరెక్ట్గా ఉందని చెప్పి ఎపిసోడ్లో స్ట్రైట్గా వెళ్ళిపోదాం. స్టార్టింగ్ రీతు చౌదరి గారు మాట్లాడుతున్నారు అన్నమాట సంజన గారితో. ఏమని, ఇట్లాగా మనం ప్లేట్స్ వాష్ చేయాలి కదా, ఇలాగ గిన్నెలు వాష్ చేయాలి కదా, ఎవరి ప్లేట్లు వాళ్ళే వాష్ చేసుకోవచ్చు కదా, వాష్ చేసుకుంటే పర్వాలేదు, లేకపోతే అందరి ప్లేట్లు ఇచ్చినా పర్వాలేదు వాష్ చేసేస్తాను అన్నట్టు క్యాజువల్గా మామూలుగా సింపుల్గా మాట్లాడుతున్నారు. అలాగే తర్వాత ఆర్మీ పవన్ కళ్యాణ్ గారు బాత్రూమ్స్ క్లీన్ చేసే టాస్క్ ఇచ్చారు కదా వేరే వాళ్ళకి. సో దాని గురించి మాట్లాడుతూ అందరితో మాట్లాడుతూ కొంచెం వాష్రూమ్స్ నీట్గా ఉంచడానికి ట్రై చేయండి, ఏది పడితే అది కింద పడేయమాకండి, కొంచెం ఈజీగా ఉంటుంది కదా క్లీన్ చేయడానికి, క్లీన్ చేసే వాళ్ళకి అన్నట్టు చెప్పారు. అది కూడా చాలా మంచిగా అనిపించింది పవన్ గారు చెప్తున్నప్పుడు కూడా. నైట్ అందరూ కామనర్స్ అందరూ బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు, డిస్కషన్ చేసుకుంటున్నారు. ఏమని, టెనెంట్స్ పద్దాకా లగ్జరీ హౌస్లోకి వచ్చేస్తున్నారు కదా, అలా రాకూడదు కదా, పద్దాక ఎందుకు రావటం ఇలాగ, అలా అది కూడా టాస్క్ లాంటిదే కదా అని అందరూ మాట్లాడుకుంటున్నారు, డిస్కషన్ చేస్తున్నారు ఒకరిదొకరు. దమ్ము శ్రీజ అంటున్నారు రేపు మార్నింగ్ చెప్దాము, ఇవాళ నైట్ అయిపోయింది కదా, రేపు మార్నింగ్ మీరు మా ఆఫీస్లోకి రావాలంటే, లగ్జరీ హౌస్లోకి రావాలంటే ఏదైనా ఒక చిన్న టాస్క్ ఇస్తాము, అది ఫన్నీగా బాగుంటుంది కదా, అలా చేసుకొని వస్తే మీకు ఎంట్రీ ఇస్తాం అన్నట్టు. ఓన్లీ ఫుడ్ కోసము అండ్ బాత్రూమ్స్ యూస్ చేసుకోవడం మాత్రమే మీరు లగ్జరీ హౌస్లోకి రావాలి, లేకపోతే పద్దాక రాకూడదు అన్నట్టు చెప్పారు. మార్నింగ్ అయింది. ఇంకా మార్నింగ్ అవగానే ఇంకా సాంగ్ వేశారన్నమాట. అవుట్ సైడ్ నుండి కొంతమంది డాన్సర్స్ వచ్చారు. మన రామ్ చరణ్ గారిది మచ్చా మచ్చారా సాంగ్ వేశారు, చాలా బాగా అనిపించింది. అందరూ ఇక డ్యాన్స్ వేశారు ఫుల్గా. షార్ట్స్, బర్త్డే షార్ట్స్ ఉంటాయి కదా, పేపర్స్ వచ్చేవి, ఇంకా అవన్నీ వేసారన్నమాట. బాగుంది, బాగా అనిపించింది. ఇంకా అందరూ యాజ్ యూజువల్గా మళ్ళీ అందరూ వచ్చి హాల్లో కూర్చున్నారు. కొద్దిసేపు తర్వాత 11కి అట్లాగా కూర్చున్నప్పుడు దమ్ము శ్రీజ గారు నిన్న అనుకున్నారు కదా నైట్ అందరూ కామనర్స్ సెలబ్రిటీస్ అందరికీ చెప్తున్నారు, మీరు ఇలా రావాలంటే మేము చిన్న టాస్క్ ఇస్తాము, అది మీరు కంప్లీట్ చేస్తే రావచ్చు, ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళు జస్ట్ వచ్చి అలా వెళ్ళిపోవడానికి మాత్రం ఖచ్చితంగా టాస్క్ చేయాలి, ఫుడ్కి ఈ బాత్రూమ్ యూస్ చేసుకునేదానికి మాత్రం అవసరం లేదు అన్నట్టు చెప్పారు. చెప్తున్నప్పుడు బిగ్ బాస్ వాయిస్తో వచ్చిందన్నమాట. వాయిస్ ఏమొచ్చింది, మీరు వార్నర్స్ హౌస్లో ఉన్నారు మర్చిపోయారు టెనెంట్స్ అందరూ అనగానే వెంటనే టెనెంట్స్ అందరూ ఇలా సెలబ్రిటీస్ అందరూ కూర్చున్న వాళ్ళందరూ సోఫాలో కూర్చున్నారు అనమాట. వాళ్ళు లేచిపోయి నించున్నారు. ఈ సోఫాలో మన కామనర్స్ ఉన్నారు కదా వార్నర్స్, వాళ్ళు వచ్చి సోఫాలో కూర్చున్నారు. కూర్చొని ఇంకా జస్ట్ మాట్లాడుకున్నారు, అయిపోయింది.
అందరికీ ఇప్పుడు కామనర్స్ ఎంటర్ అయ్యే ముందు కొన్ని కొన్ని టాస్క్లు ఇచ్చారు కదా 5 మెంబర్స్కి, ఎవరికైనా ఒకరికి టాస్క్ అసైన్ చేయమన్నట్టు. సో ఎవరికైనా చేంజ్ చేయాలనుకుంటే చేంజ్ చేయండి అన్నట్టు బిగ్ బాస్ మళ్ళీ చెప్పారన్నమాట. వాళ్ళందరికీ బ్యాడ్జెస్ పెట్టమని టాస్క్ అసైన్ చేసిన వాళ్ళకి. సో కామనర్స్ అందరూ ఆల్మోస్ట్ చేంజ్ చేయలేదు, ఓన్లీ ప్రియా గారు మాత్రమే సంజన గారిని చేంజ్ చేశారు. సంజన గారు ఫుడ్ వండే టాస్క్ ఇచ్చారు కదా 1 వీక్ మొత్తం హౌస్ మెంబర్స్ అందరికీ. సో ప్రియా గారు ఏం చేశారంటే, ఒకళ్ళు సరిపోరు కదా, ఇద్దరైతే బెటర్, 15 మందికి వండాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది అన్నట్టు భరణి గారు, అబ్బాయిలు భరణి గారిని తర్వాత తనుజ గారికి ఇచ్చారు ఫుడ్ వండే టాస్క్. ఇక్కడ నేను ఒకటి బాగా గమనించాను ఏంటంటే, కామనర్స్ అందరూ ఒకళ్ళు ఒకరు ఒకళ్ళు ఒకరు ఒకరికి డిస్కషన్స్ వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు బాగా. ఏంటంటే ఒకరికొకటి పడతలేనట్టు అలా ఉంది. కానీ సెలబ్రిటీస్ మాత్రం అందరూ కలిసికట్టుగా ఉన్నట్టు, యూనిటీగా ఉన్నట్టు అనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే మాస్క్ మ్యాన్ ఏదైనా ఒకటి చెప్తా ఉంటే మర్యాద మనీష్ గారు ఇంకోటి అపోజ్ చేస్తున్నట్టు, లేకపోతే దమ్ము శ్రీజ అపోజ్ చేస్తున్నట్టు, ఇట్లా వాళ్ళే వాళ్ళే డిస్కషన్స్ పెట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది. అదే సెలబ్రిటీస్కి వచ్చేటప్పటికి సెలబ్రిటీస్ అందరూ కలిసికట్టుగా మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది. సార్ మీలో ఎంతమంది కనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి అట్లాగా. ఇక్కడ ఇంకో ఫన్నీగా అంటే అది ఫన్నీగా మనకు ఫన్నీగా అనిపించవచ్చు, కానీ ఒకటి జరిగింది. ఇమ్ము గారు ఏంటంటే మాట్లాడుకుందాం అనుకున్నాం స్టార్టింగ్లో, ఇమ్ము గారు మన హరీష్ గారిని, మాస్క్ మ్యాన్ హరీష్ గారిని గుండంకులు అన్నారన్నమాట. గుండంకులు అనగానే అప్పుడు అందరూ ఫన్నీగా నవ్వారు. హరీష్ గారు కూడా కొంచెం నవ్వినట్టు అనిపించారు. కానీ అది తర్వాత వెంటనే బిగ్ బాస్ వాయిస్ నుండి గార్డెన్ సరిగ్గా లేదు, ఇంకా సరిగ్గా క్లీన్ చేయలేదు, క్లీన్ చేయనట్టు చెప్తే ఇంకా ఇమ్ము లేచి నించొని బిగ్ బాస్ మొత్తం ఒకసారి క్లీన్ చేయడం చాలా కష్టం, చాలా ఎక్కువ ఉంది అని ఇమ్ము అన్నాడు. ఇమ్ము అంటే మీకు ఇచ్చిన టాస్క్ ఇచ్చిన ఓనర్ని టైం ప్యాటర్న్ పెట్టమనండి అన్నట్టు చెప్పారు. వెంటనే హరీష్ గారు లేచి చెప్పబోయే టైంలో మన ఇమ్ము గారు ఏమన్నారు, ఇందాక మనసులో పెట్టుకొని ఒక గంట అరగంట ఇవ్వమాకండి, కొంచెం టైం ఎక్కువ అన్నట్టు అంటే, అలాంటప్పుడు మీరు చూసి మాట్లాడాలి కదా, ఎలా పడితే అలా మాట్లాడకూడదు కదా అంటే, అందుకే సారీ చెప్పాను అంటే, అవును అక్కడ మన ఇమ్ము గారు వెంటనే ఈ మాట అనగానే కొద్దిసేపు లెగిచి ఒక 2-5 మినిట్స్ తర్వాత లెగిచి మన హరీష్ గారి దగ్గరికి వెళ్ళి పట్టుకుని సారీ చెప్తారు. కానీ అది మనకి వాయిస్లో అలా బిగ్ బాస్ మనకి మామూలుగా స్క్రీన్ వాయిస్లో వినపడలేదు, కానీ దగ్గరికి వెళ్ళినట్టయితే కనబడింది, పిక్చర్లో కనబడింది, కానీ వాయిస్ మనకి రాలేదు. కానీ సారీ చెప్పారు అన్నట్టు ఇమ్ము గారు చెప్పారు. సో హరీష్ గారు కూడా సారీ చెప్తే అనేసి సారీ చెప్తే నేను అనేసి నేను సారీ చెప్తే సరిపోద్దా అన్నట్టు హరీష్ గారు కూడా అన్నారు. సో ఆ డిస్కషన్ అయిపోయింది. తర్వాత హరీష్ గారు లేచి సంజన గారు మన హరీష్ గారు లేచి సంజన గారు తనుజాను ఇమ్ము కలిసి క్లీన్ చేసేసే అన్నట్టు మామూలుగా చెప్పారు. రేపు మార్నింగ్, రేపు ఆఫ్టర్నూన్ కల్లా, ఈ మధ్యాహ్నం కదా, రేపు ఆఫ్టర్నూన్ కల్లా క్లీన్ చేసామన్నట్టు చెప్పారు అనమాట. అయిపోయింది అక్కడితో.
ఇప్పుడు ఏమైందంటే ఫుడ్ తింటున్నారు లోపలికి వచ్చి అందరూ. ఇంకా ఆఫ్టర్నూన్ అయింది, అంతా ఫుడ్ తింటున్నారు. ఫుడ్ తింటుంటే బిగ్ బాస్ మీరు లగ్జరీ హౌస్లో ఉన్నారు, అందరూ వెళ్ళిపోండి, టెనెంట్ హౌస్కి వెళ్ళిపోండి మీరు టెనెంట్స్ అందరూ అన్నట్టు. అంటే సెలబ్రిటీస్ అందరూ మధ్యలో ఫుడ్ తింటున్నారు. ఇమ్మాన్యుయేల్ కానీ సంజన గారు కానీ అందరూ తనుజ గారు కానీ అందరూ ఫుడ్ తింటున్నారు. ఫుడ్ తింటున్న మధ్య మధ్యలో ఇమ్ము అయితే పాపం రెండు ముద్దలు అలా పెట్టుకుని ఉన్నట్టున్నారు. ఇమ్మాన్యుయేల్ కూడా అందరూ ఇంకా ఎక్కడికక్కడ ఫుడ్ వదిలేసి వెళ్ళిపోమని చెప్పారు అనమాట. వెళ్ళిపోయి ఇంకా కూర్చున్నారు. ఇంకా తర్వాత మాస్క్ మ్యాన్ వీళ్ళందరూ కొంచెం ఫీల్ అయ్యారు, కాంగ్రెస్ అందరూ, అరే ఫుడ్ మధ్యలో తినకుండా పంపించడం కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ అనిపించుకోదు కదా అని. సో వెంటనే ఏం చేశారంటే ఫుడ్ తీసుకుని వెళ్ళి ఇవ్వడానికి ట్రై చేశారు. ఇంకా ఇవ్వడానికి ట్రై చేస్తే వాళ్ళు తినచ్చా తినకూడదు అనే డిస్కషన్లో అట్లా ఉండేటప్పటికి బిగ్ బాస్ ఏం చెప్పారు, వాయిస్తో ఫుడ్ మొత్తం తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టమని చెప్పారు. ఇక ఫుడ్ ఉన్న ఫుడ్ అంతా పంపించిన ఫుడ్ మొత్తం స్టోర్ రూమ్లో పెట్టమంటే ఇంకేం చేస్తారు, ఇంకా వెంటనే తీసుకెళ్ళి కామనర్స్ తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టారు. మళ్ళీ కొద్దిసేపు డిస్కషన్ చేసుకున్న కామనర్స్, అలా ఫుడ్ లేకుండా మనం అంత పని చేశారు, అంత పని చేసింది మనకు కనబడింది, పని చేసిన తర్వాత ఫుడ్ పెట్టడం న్యాయం కదా, టెనెంట్స్కి ఎవరికైనా పెట్టాలి కదా, శత్రువుకైనా పెట్టాలి కదా అన్నట్టు మాస్క్ మ్యాన్ అట్లాగా కొంచెం ఎమోషనల్ అయినట్టు అయ్యి, ఆల్రెడీ మీరు బిగ్ బాస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే కొంచెం లోపల ఫ్రూట్స్ అవన్నీ ఫుడ్ కొంచెం ఉంటాయి కదా, ఆ ఫుడ్ ఉంది. బిగ్ బాస్ ఏం చెప్పాడు, పంపించిన ఫుడ్ పంపించమన్నాడు తప్ప స్టోర్ రూమ్లో పెట్టమన్నాడు తప్ప ఆల్రెడీ ఫుడ్ కాదు కదా, ఉన్న ఫుడ్ కాదు కదా. సో అందుకే ఏం చేశారంటే ఆ ఉన్న ఫుడ్ తీసుకొచ్చి అదే అట్టుపళ్ళును సంథింగ్ బిస్కెట్ ప్యాకెట్లు ఏమి ఉన్నాయి, బనానాసును బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి, అవి తీసుకొచ్చి ఇవ్వడానికి ట్రై చేశారు. ఇవ్వడానికి ట్రై చేస్తే తీసుకొని తిన్నారు. దమ్ము శ్రీజ గారు ఇచ్చారు. తర్వాత మళ్ళీ మాస్క్ మ్యాన్ కూడా బనానాస్ ఇన్ని ఉంటాయి అవి కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టారు, మీరు తింటే తినండి అని చెప్పి. తర్వాత ఏం చేశారంటే వాళ్ళని బయట కూర్చోబెట్టారు. ఎవరిని, ఈ సెలబ్రిటీస్ టెనెంట్ హౌస్లో ఉన్నారు చూసారా, వాళ్ళని ఏం చేశారంటే బయట రూమ్స్ బయట కూర్చోమని చెప్పారు అనమాట అందరినీ. ఆ సోఫాస్ను అవి ఉంటాయి, బీన్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో కూర్చున్నారు. వీళ్ళు మాత్రం లోపల ఉండాలని చెప్పారు. అదంతా అయిపోయింది. ఇక్కడ ఏమైందంటే ఆ బనానాస్ కూడా హరీష్ గారు తీసుకొచ్చారు కదా, బిగ్ బాస్ మళ్ళీ వెంటనే వాయిస్తో మీరు అవి స్టోర్ రూమ్లో పెట్టాలనుకుంటున్నారా అని అడిగితే, లేదు నేను స్టోర్ రూమ్లో పెట్టాలనుకోవట్లేదు అని చెప్పి మన mask man Harish Bigg Boss చెప్పారన్నమాట. కానీ టెనెంట్స్ ఏమన్నారు, మాకేం ఆకలిగా లేదు, ఏమీ అనిపించట్లేదు అంటే ఇంక సర్లే అని చెప్పి ఆ ఫుడ్ తీసుకెళ్ళి లోపల పెట్టేశారు హరీష్ గారు. కానీ కొంచెం పక్కన కూర్చొని కొంచెం ఎమోషనల్ అయ్యారు. మన శత్రువునైనా క్షమించాలి కదా, వీళ్ళందరూ నా కాంపిటేటర్స్ ఏమాత్రం అంతేగాని నాకేం శత్రువులు కాదు కదా, ఫుడ్ తినే టైంలో తీయటం కరెక్ట్ కాదు, అది చాలా తప్పు, ఇది కరెక్ట్ కాదు బిగ్ బాస్ అన్నట్టు కొంచెం పక్కన కూర్చొని కొంచెం లైట్గా ఏడ్చినట్టు కనబడింది.
తర్వాత ఏమో దమ్ము శ్రీజ బిస్కెట్స్ బనానాస్ తీసుకొచ్చి ఇచ్చిందని చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. తర్వాత ఈవినింగ్ నైట్ అయింది అనమాట. నైట్ అయిన తర్వాత ఏం చేశారంటే మొత్తం కర్టన్స్ అని వేసేసేసేసి వీళ్ళకి గార్డెన్లో ఫుడ్ ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ క్యాటరింగ్ టైప్లో ఒక బల్ల వేసి వాళ్ళకి వరుసగా మనం క్యాటరింగ్ తింటాం బఫే సిస్టమ్ లాగా అన్ని వెరైటీస్ పెట్టి ప్లేట్స్ దగ్గర పెట్టారు. కామనర్స్కి కాదు, ఈ సెలబ్రిటీస్కి. కామనర్స్కి ఏమో ఒక టేబుల్లో, డైనింగ్ టేబుల్లో పెట్టి దాని చుట్టూ చైర్స్ వేసి వాళ్ళకి లగ్జరీ ఫుడ్ ఇచ్చారు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, సెలబ్రిటీస్కి ఏమో నార్మల్ పప్పు సాంబారు వంకాయ ఈ టైప్ ఆఫ్ ఫుడ్ ఇచ్చారు. సెలబ్రిటీస్కి ఏమో లగ్జరీ ఫుడ్ ఏయో కొంచెం కనబడలేదు కానీ పిజ్జా టైప్ అట్లాగా ఏదో కొంచెం లగ్జరీ ఫుడ్ అట్లా ఇచ్చారు, కొంచెం కాస్ట్లీ ఫుడ్ లాగా. వీళ్ళకేమో నార్మల్గా కామనర్స్ తినే ఫుడ్ వీళ్ళకి పెట్టారు. పెట్టిన తర్వాత బిగ్ బాస్ తనుజ గారిని అడుగుతారు, మీరు లగ్జరీ అదే కామనర్స్కి ఇచ్చిన ఫుడ్లో మీరు ఏమైనా అదే లగ్జరీ వాళ్ళకి ఇచ్చిన ఫుడ్లో మీకు ఏమైనా మిస్ అయినట్టు అనిపిస్తుందా అంటే, బిగ్ బాస్ నా కాఫీ మిస్ అయ్యి నా కాఫీ కావాలన్నట్టు అని తనుజ గారు అంటారనమాట. అయిపోయింది అదంతా. అయిపోయిన తర్వాత అయిపోయింది. తర్వాత ఏమైంది, గార్డెన్ క్లీన్ చేశారు. గార్డెన్ క్లీన్ చేస్తుంది చూపిస్తారు ఎవరు, ఇమ్ము గారును ఇక్కడ షష్ఠి వర్మ గారు హెల్ప్ చేస్తారు ఇమ్ముకి, మామూలుగా మనం మామూలు చూస్తున్నప్పుడు గార్డెన్ క్లీన్ చేస్తున్నట్టు. తర్వాత ఇంకా యాజ్ యూజువల్ నైట్ అయిపోతుంది. నైట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కాఫీ డిస్కషన్ వస్తుంది అన్నమాట, కాఫీ గురించి. కాఫీ మనకి మన ఈవిడికి తనుజ గారికి కాఫీ అడిక్షన్ ఉంది అన్నట్టు చూపిస్తారు. కాఫీ అడిక్షన్ ఉంది, నాకు కాఫీ కావాలన్నట్టు. లోపలికి వెళ్ళి నేను బర్నీ గారితో అంటారనమాట, నేను టిష్యూ పేపర్లో 2 స్పూన్స్ కాఫీ వాళ్ళకి తెలియకుండా తెచ్చుకుంటాను, వాళ్ళకి తెలియకపోతే పర్వాలేదు కదా, వాళ్ళకి ఏం తెలియదులే, టూ స్పూన్సే కదా, పెద్దగా తేడా తెలియదు అన్నట్టు అని డిస్కస్ చేస్తారు. ఇంక ఎక్కడితో అయిపోయింది ఫస్ట్ ఎపిసోడ్. ఫస్ట్ ఎపిసోడ్లో పెద్ద గొడవలు కానీ ఏం లేవు. జస్ట్ ఇమ్ముదిని మన హరీష్ అది గుండు అంకుల్ అన్న దాని గురించి. నాకైతే ఇమ్ము గుండు అంకుల్ అనకుండా ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే బాడీ షేమింగ్లోనే అనిపించింది. అది ఫన్ చేయొచ్చు, కామెడీ చేయొచ్చు, కానీ బాడీ షేమింగ్ ఫన్ కరెక్ట్ కాదనిపించింది. హరీష్ గారిది కొంచెం రైట్ అనిపించింది. కానీ హరీష్ గారు కూడా అంతగా అవ్వకుండా జస్ట్ నార్మల్గా సార్ సారీ చెప్పారు కదా, సారీ చెప్పిన తర్వాత నార్మల్ అయితే బాగుండు అనిపించింది. సార్ మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you.